ఇది ఇంతకుముందు చేసిందేమో స్టేట్ స్టేట్ హైవే వాళ్ళు, తర్వాత నేషనల్ హైవేకు ఇది చేసిండ్రు. నేషనల్ హైవేలకు హ్యాండ్ ఓవర్ చేసారు కాబట్టి నేషనల్ హైవే వాళ్ళు ఇప్పుడు దీన్ని రిపేర్ కానీ ఇది కానీ దీన్ని మొత్తం తీసేసి చేస్తారు కంపల్సరీ. ఎక్కడ నుంచి అంటానంటానంటే మనము భూత్పూర్ కాడికి వెళ్ళి మనకెళ్ళి వరకు మొత్తం నేషనల్ హైవే వాళ్ళకి అప్పచెప్పేసారు. ఇప్పుడు చేంజ్ చేసి చేస్తారు, దానికి ఏమి ఇబ్బంది ఉండదు. చేపించారు కదా, ఇది కొంచెం వాటర్ తగ్గినాక చేపియాలి. ఇప్పుడు చేపియడానికి అయితే రాదు కదా. నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడకమైంది, వాళ్ళు రేపు మార్నింగ్ వస్తున్నారు, వచ్చి చేపిస్తారు.
అంటే కట్టి రెండు సంవత్సరాలు కూడా కాలేదు.
కట్టి అంటే అప్పుడు చేసిండ్రు, మరి ఆ ప్రభుత్వంలో చేసిండ్రు, మనం ఏం చేయగలుగుతాము? బిఅర్ఎస్ గవర్నమెంట్లో చేసిన పనులన్నీ తూత్ పాలిషే ఉన్నాయి. ఈవెన్ కాళేశ్వరం కాడికి వెళ్ళి తీసుకో, నువ్వు నేషనల్ స్టేట్ హైవేలు తీసుకో, తూత్ పాలిష్ చేసి మొత్తం సెక్రటరియట్ కూడా చూస్తున్నారు కదా మీరు, ఎంత ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఎంతెంత ఏమేమి అవుతున్నాయి కాదా? ప్రతి ఒక్కటి అంతే ఉన్నది, ఏం చేయలేము.
వీళ్ళ పైన ఏమన్నా చర్య తీసుకుంటారా? వీళ్ళ పైన ఏమన్నా చర్య తీసుకుంటారా ప్రభుత్వం?
చర్య తీసుకుంటాం కంపల్సరీ. వీళ్ళ పైన చర్య తీసుకున్నా రేపు రిపోర్ట్ తీసుకొని వాళ్ళ దగ్గర, నేషనల్ హైవే వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని ఎవరైతే కాంట్రాక్టర్ చేసిండో, ఎవరైతే స్టేట్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వం మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందే ఇంతకుముందు జరిగిన పనికి.
బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన గొప్ప పనులు ఇవి.
అది నువ్వు ఇదైనా తీసుకో, కాళేశ్వరం అన్నా తీసుకో, లేకపోతే సెక్రటేరియట్ అన్నా తీసుకో. సెక్రటేరియట్లో కూడా మొత్తం ఇదే అయిపోతుంది. పెచ్చులు ఇప్పుడే రెండు సంవత్సరాలు కూడా కాలేదు. ఇప్పుడు కొన్ని పడుతున్నాయి. ఇప్పుడైతే అసలు నిలబడడానికి వస్తలేదు వాళ్ళ పరిస్థితి.